పదివేల ఎనిమిది వందల ఇరవై మూడు కోట్ల పారిశ్రామిక పెట్టుబడుల్లో భాగంగా ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుతో పాటు టీవీఎస్ లాజిస్టిక్స్, జేఎస్డబ్ల్యూ పారిశ్రామిక పార్కు తదితరాల కృషి కోసం తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లతో విశాఖలో ఇరవై నాలుగు గంటలు మంచినీటి సరఫరా పథకం, ఒక వెయ్యి ఏడు వందల మూడు కోట్లతో నగరంలో మురుగునీటి వ్యవస్థ ఏర్పాటు వంటి వాటితో విశాఖ మౌలిక వసతుల సదుపాయం మరింత విస్తరించనుంది. నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఇరవై రెండు కోట్లతో ఎకో వైజాగ్ పేరుతో ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్ల నిర్మాణం, వనాల నిర్మాణం, పదహారు కోట్లతో బీచ్ క్లీనింగ్ కార్యక్రమం, వీటితో పాటు నాలుగు వేల ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై కోట్లతో జగనన్న కాలనీ నిర్మాణం, ఒక వెయ్యి రెండు వందల యాభై కోట్లతో మాల్స్, గ్లోబల్ కన్వెన్షన్ సెంటర్ల ఏర్పాటు, ఇలా చెప్పుకుంటూ పోతే విశాఖ విశాల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ఎన్నెన్నో చర్యలు.